పుట్టపర్తి వెళ్దాం, అక్కడ బాబా చూసిన తర్వాత అక్కడ విశేషాలను చూసిన తర్వాత అప్పుడు నువ్వు చదువు కానీ కావాలంటే ఛార్జీలు మేము పెట్టుకున్నాను, నువ్వు రావని బైపోరు చేశారు. సరే ఒక పదిహేను నెల రోజులు గడిచిపోయింది ఎనభై ఏడులో. అప్పుడు నేను మా మిస్సెస్ తీసుకొని ఇద్దరం వాళ్ళ కలిసి విజయవాడ వెళ్ళి విజయవాడ నుంచి పుట్టపర్తి పోయి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత ఒక శ్రీనివాసరావు గారిని ఒక బట్టల వ్యాపారి వాడు, వాళ్ళ ఇంట్లో ఉన్నాం. ఉన్న తర్వాత వాళ్ళ ఇంట్లో ఉన్న తర్వాత మార్నింగ్ ఉదయం లేసి బాబు పొద్దున్నే స్నానం చేసి టెంపుల్కి వెళ్ళాలి, స్వామి దర్శనం ఉంటుందని చెప్పారు. సరే అని చెప్పి నేను మా మిస్సెస్ ఒక లేడీస్ సపరేటు, జెంట్స్ సపరేటు. నేను ఇప్పుడు వెళ్ళి ఏం చేశానంటే వెళ్ళిన తర్వాత అటు అక్కడ ఉసుక ఉంది, మొత్తం ఉసుక. ఆ ఉసుక మీద గీతలు గీసేవాడు. గీతలు గీసే గీతల మీద కూర్చోమంటే నేను ఒక గీతలో కూర్చున్నాను. ఈ గీతలో మట్టిలో కూర్చుంటాను, ఇది ఏంటో స్వామి అనుకునేవాడిని. బాబాని గురించి నాకు తెలియదు కాబట్టి సరే అక్కడి నుంచి నాకు ముప్పై రెండు లైన్ వచ్చింది. ఒక అతను వచ్చి కాయిన్స్ ఊపాడు, మీరు ఏ కాయిన్ వస్తే ఆ కాయిన్ ప్రకారం అక్కడ కూర్చోవాలంటే ముప్పై రెండు వచ్చింది. సర్లే బాబు ముప్పై రెండులో అని చెప్పి పోయి ముప్పై రెండులో కూర్చున్నాను. కూర్చున్న తర్వాత స్వామి వచ్చారు, కనపడ్డారు. కానీ ఏమి నాకు అర్థం కావట్లే, ఏంటి స్వామి ఏంది, ఆయన పద్ధతి ఏంటి నాకు అర్థం, మనిషిగా అతను ఏంది వాళ్ళు అంతమంది స్వామిని ఇచ్చేస్తారు, నాకంతా అయోమయం ఉందని చెప్పి నేను అనుకున్నాను. అనుకొని అది వెళ్దాం స్వామి దగ్గరికి అని చెప్పారు వీళ్ళు. నేను సన్నీళ్ళు స్నానం చేసి నేను రాను, నిన్న ముప్పై రెండు లైన్ నెంబర్ వచ్చింది, నేను ఇవాళ రానని చెప్పి పట్టుపడితే మా మిస్సెస్ అంది, ఈ ఒక్కరోజు రా, రేపు నుంచి రావద్దులే అంటే సర్లే అని చెప్పి స్నానం చేసి వెళ్ళాను. సరే మళ్ళా అన్ని లైన్లో కూర్చున్నారు. నా ముందు కూర్చున్న తర్వాత ఒక అతను, నేను వెనక కూర్చున్నాను. నెంబర్ వన్ లైన్ వచ్చింది. అమ్మ నెంబర్ వన్ వచ్చిందా అని చెప్పి అనుకొని పోయి లైన్లో కూర్చున్నాం. మా కొడుకు ఒకెళ్ళి నేను ఒకెళ్ళి కూర్చున్నాం. ఫస్ట్ లైన్లోనే ఉన్నాం. స్వామి నడుచుకుంటూ వస్తున్నారు. అంతకుముందు వచ్చి వెళ్ళిపోయారు. స్వామి వస్తున్నారు, దగ్గరకు వచ్చే కొద్ది నాకు భయం వేస్తూ ఉంది. ఏంటి స్వామి నా దగ్గరికి వస్తున్నావు అని చెప్తే నా దగ్గరకు వచ్చి ఒక్కసారి అంత చూసేగానే నేను అదివరకు బాగా తిట్టేవాడిని, నోటికి వచ్చినట్టు తిట్టేవాడిని. మా మిస్ ఇదేం భజన స్వామి చూడు ఏంటది, నువ్వు ఎందుకు వెళ్తున్నావు అని చెప్పి నేను తిట్టేవాడిని. నేను అన్న మాటలు నేను చేసినవన్నీ నాకు యాదకొచ్చి అడుగుతా ఉన్నా. అయినా స్వామి కదలటం అట్లే నాకెళ్ళి చూసినట్టు చూస్తుంటే అటు పోతుంది. ఇది పక్క మట్టి ఏం చేశారంటే చాక్లెట్లు ఎవరైతే విసిరేశారు. విసిరేసిన తర్వాత మా బాబు దొరికింది, వాడి దగ్గర లెటర్ ఉంటే తీసుకున్నారు. మళ్ళీ నాకు వెళ్ళి ఒకసారి చూశారు.